హాయ్ అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు ఇంకా కామెంట్స్, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఐడి ఎక్కడ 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 చెప్పండి అని అడుగుతున్నారు కదా. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఎక్కడా లేదండి. నేను చాలాసార్లు చెప్పాను, లైవ్లో చెప్పాను, వీడియోస్లలో చెప్పాను, చాలాసార్లు లైవ్లో కూడా చెప్పాను. నా ఇన్స్టాగ్రాము ఐడి నా ప్రొఫైల్ నా ప్రొఫైల్ అంటే యూట్యూబ్ ప్రొఫైల్ కింద, యూట్యూబ్ ప్రొఫైల్ నొక్కండి. నా ప్రొఫైల్ కింద నా పిక్ ఉంటుంది కదా, దాని మీద టచ్ చేయండి. టచ్ చేస్తే మీ మొత్తం నా ఛానల్ మొత్తం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి నా ప్రొఫైల్ కింద లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ లింకు. నేను ఏం లింకులు ఇవ్వలేదు, జస్ట్ ఇన్స్టాగ్రామ్ ఒక్క లింక్ ఇచ్చాను. ఆ లింక్ ఒకసారి చూడండి, అదేనండి నా ఇన్స్టాగ్రామ్ ఐడి. అండ్ ఫాలో చేయాలనుకుంటే ఫాలో కొట్టండి, అక్కడ కూడా సపోర్ట్ చేయండి. నేను ఎక్కడ ఉండేది ఎక్కడ ఉండేది అని చాలాసార్లు అడుగుతున్నారు. అడిగింది అడిగింది నంద్యాల డిస్ నంద్యాల డిస్టిక్లో ఉంటా నేనైతే, ఓకేనా? తిరిగి morning nine thirty nine thirty కాదులే టెన్ థర్టీకి లైవ్ ఉంటుంది, అందరూ రండి. కొత్తగా వచ్చేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, అంతే ఈరోజు లైవ్ వచ్చేసి. ఎంతసేపు నుంచి మొత్తుకుంటున్నారు కదా, మొత్తుకుంటున్నారు లైవ్లో, ఎన్నిసార్లు చెప్పినా మొత్తుకుంటూనే ఉన్నారు. ఎక్కడ అసలు యాడ ఉంది యాడ ఉంది ఎన్నిసార్లు చెప్పాలా నేను? ప్రొఫైల్ ఆన్ చేస్తానే నా ఛానల్ మొత్తం కనిపిస్తుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, ఓకేనా? అక్కడైతే నేను రీల్స్ చేస్తూ ఉంటాను. ఫాలో కొట్టాలనుకుంటే అక్కడ కూడా ఫాలో కొట్టండి, అది మీ ఇష్టము, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడే మంచిగా రీచ్ వస్తుంది. Thank you అందరికీ. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న వీడియోస్ కూడా వస్తుంటాయి, రెండు నిమిషాల వీడియోలు, టూ మినిట్స్ వీడియోస్ కూడా వస్తుంటాయి. దానిలో కూడా లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో మీరు కూడా మీరు కూడా నన్నే అడుగుతారే, మీరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి. బాయ్ అందరికీ. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్, కామెంట్ ఖచ్చితంగా.